పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
మనోధర్మ సంగీతానికి దానికి స్థా ఉంటుంది మన
సరే, ఎక్కువసేపు సంగీతాన్ని గురించి మాట్లాడుతాను, ఎందుకంటే కళాపోషకులు ఇంతమందిని మమ్మల్ని అందరినీ కూడా పోషించినటువంటి ఈ ప్రపంచంలో భాష భేదాలు లేవు. అంటే నాకెంత దూరం సంతోషం అంటే, కళలంటే ఒకటే భాష ఒకటే హద్దు అనేది లేదు. అందానికి పంచభూతాలు అందరినీ ఒకే రకంగా చూస్తే కదా, అది వేరు ఇది వేరు ఇది వేరు అని చూడు. వెంకటేశ్వర స్వామి పాటలో అది కుక్క మీద పడ్డ పుడమి అయినా ఒకటే,
కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే.
అంచేత భాషని ఎందుకు మనం తోసేస్తాం? భాష తెలియనందువల్ల వచ్చే నష్టాలు. ఇప్పుడు చిన్న విషయం చెప్తాను నేను. చిన్నప్పుడు మన పెళ్లి చేస్తుడు కాలగ్రామంలో పిక్చర్ చేస్తున్న రోజుల్లో నేను పుల్లయ్య గారు జానకి గారు వెళ్ళిపోతున్నారు మార్కెట్కి, నేను ఎందుకు వెళ్ళకూడదు? ఓసి నీళ్ళు పోగానే మార్కెట్ పోతుందే, నాకు ఆ మార్కెట్ పోవడం ఏంటో తెలియదు నాకు. ఆవిడ వెళ్ళిపోతుంది, నేను ఎందుకు వెళ్ళిపోకూడదు? నాకు కూడా సరదాగా ఉంది. అంటే అప్పట్లో జనం తక్కువ అన్నా మార్కెట్ చక్కటి డిస్ప్లేస్మెంటు చాలా బాగుండేది, అలా నీట్గా ఉండేది.
అవును,
ఇట్లా నానా గందరగోళం అసలు రూపురేఖలు ఇప్పుడు కంప్లీట్గా అన్నీ మొత్తం topography, the whole cities, the plan, everything has gone.
పూర్తిగా మారిపోయాయి. అవును
I have no right to say, but we have to live within our limits.
అవును.
So అవన్నీ చేసినప్పుడు ఒకసారి నేను మా ఫాదర్తో అన్నాను, నాన్నగారు మీరు నాతో రండి బయటికి. ఎందుకు, ఎక్కడికే? మీరెంత కొంటున్నారు? 6 రూపాయలు బెండకాయలు, నాకెందుకు 12 రూపాయలు చెప్తాడు వాడు అంటే నవ్వారు. నేను తీసుకెళ్తే ఎప్పుడిపా కేజీ ఎప్పుడిపా అంటే 13 రూపాయలు இருக்குமா. ఏయా எங்கள் అప్పాకు ஒரு వేల எனக்கு ஒரு వేల అంటే రేపు లేకపోతే ఆ పేరు పెట్టుకొని నన్ను అదే డబ్బులు అడుగుతావు కదా అంటే నవ్వారు. ఎందుకంటే ఆ వ్యత్యాసం, because you are on good స్టేటస్లో ఉన్నాం కాబట్టి
అది వెంటనే చూపిస్తారు. అందుకే ఇప్పటికే అంటారు కొన్ని మార్కెట్లోకి వెళ్తే కార్లోంచి దిగద్దంటారు.
అందుకని ఎక్కడన్నా వెళ్తే ఎవరినన్నా నాయనా నాయనా నాకు కావాల్సింది కొనిపెట్టి నాయనా, నాకు ఏడుపు వచ్చింది 30 రూపాయలు కొని. ఇప్పుడు ఈ రాజ్ కుమార్ పిక్చర్తో డార్జిలింగ్కి వెళ్ళానమ్మా, ఆ 3 వేషాలు అది ఆయన 3 వేషాలది బ్రహ్మాండమైన పిక్చర్, త్రిశూలం అని, శంకర్ గురు అని, అన్ని 3 వేషాలు. కాశ్మీర్కి వెళ్తే అందరూ దొంతలు దొంతలు స్వెటర్లు కొనేస్తున్నారు. కొంటుంటే నేను కిత్నా హై అంటే 1000 అన్నాడు.
ఆ రోజుల్లో
వాడు నన్ను చూసి
మీరు అరిస్టోక్రాటిక్గా కనిపించారు, status ఉన్నట్టు కనిపించారు.
సో I said నాకు ఏడుపు వెళ్ళిపోతున్నా, అందరూ వెళ్ళి కట్టలు కట్టలు ఏమా 30 రూపాయలు 25 రూపాయలు నెక్లెస్ ఇది నిట్ చేస్తారమ్మా స్వెటర్లు అవన్నీ తీసుకెళ్ళిపోతుంటే నేను మిస్సెస్ ಏನಕ್ಕೆ ಅಳ್ತಾ ಇದೀಯಾ, ಏನಕ್ಕೆ ಅಳ್ತಾ ಇದ್ದೀರಾ? ಇಲ್ಲ ನೀವೆಲ್ಲ ತಗೊಂಡು ಎಲ್ಲರಿಗೂ ಪ್ರೆಸೆಂಟ್ ಮಾಡ್ತೀರಾ, ನನ್ನ ನೋಡಿದ್ರೆ ಒಂದು 1000, ನೀವು ರಾಜ್ಕುಮಾರ್ ಈ ಥರ ಐತೆ ಯಾಕೆ ಹೋಗ್ತೀರಾ, ನೀವು ಹೋಗಬೇಡಿ, ನೀವೇನು ಬೇಕೋ అప్పుడు వాళ్ళు చెప్పి నేను దూరం నుంచి చెప్తే వాళ్ళు నాకు అంతరు పట్టుకొచ్చా. అంటే సింపుల్ యాజ్ ఆఫ్ the ఎకానమీలో స్టేటస్ని బట్టి కూడా అదే ఇంక్రీజ్.
అంటే అవును, దేనికి ఆబ్వియస్లీ అమ్మా.
అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి యొక్క సృష్టిలో ఈ కళల్ని పోషించి ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరినీ కూడా అప్రిషియేట్ చేసి ఎక్కడో ఉన్న వాళ్ళని మనలాంటి వాళ్ళని వెలుగులో తీసుకొచ్చి మాకు ఒక స్థానాన్ని ఇచ్చిన మీకు ఎన్ని వేలకి ఈ జన్మకి బహుశా మనం కలుస్తాం లేదు ఈ మనిషి జన్మలో ఇటువంటి మహత్తరమైన కళలతో భాషా పరిజ్ఞానాన్ని గురువులను కానీ మీ అందరినీ కానీ టెక్నీషియన్స్ కానీ అది ఎంత వాళ్ళు ఎంత మహానుభావులు అండి, ఎవరూ లేకపోతే.
అవును అమ్మా.
రూపురేఖలు కన్నాంబ గారు, టిపి రాజలక్ష్మి, I believe ఆవిడ తమిళ్లో for the first time she has produced the first screen movie as a horse rider, as a fighter, as a musician. నాకు తెలియదు, ఆ Brahmin lady for the first time film making అంటే దేనికి ఎంత కృషి పడితే పిక్చర్ అంటే చాలా ఈజీగా ఊరికి టిక్ చేస్తాం కదా, దానిలో కూడా ఎంతో ఎడ్యుకేషన్ ఉంది. అంటే మా బొట్టి వాళ్ళని రెక్టిఫై చేయడానికి అంటే సాధన ఒక గురువు ద్వారా మాత్రం కాకుండా ప్రతి వాళ్ళ దగ్గర అక్షర అక్షరానికి శబ్ద శబ్దానికి ఎంతవరకు చేయాలి, ఎంత మోతాదులో చేయాలి.
నేర్చుకోవడానికి, అది నేర్చుకోవడానికి.
లేకపోతే పెద్ద పెద్ద నటులతో వాళ్ళందరూ ఎక్కడున్నారు, పితృలోకంలో ఎక్కడున్నారో తెలియదు. ఎప్పుడూ అనుకుంటుంటాను నేను.
అమ్మా,
కన్నాంబ గారు, తర్వాత సావిత్రి గారు, తర్వాత అంజలీదేవి గారు, ఇంకా శ్రీరంజని గారు, మాలతి గారు. ఎంత
వీళ్ళందరితో మీకు బాగా స్నేహం ఉండేదమ్మా చాలా.
కాదమ్మా, మాకు పెళ్లి చేస్తుడని విజయ నాగిరెడ్డి గారి వాళ్ళ దాంట్లో మొత్తం అందరూ పిల్లల్ని వేసుకొని తీసుకెళ్ళేవాళ్ళు, వ్యాన్లో వేసుకుని.
అవును.
మా సిస్టర్ కూడా బేబీ గిరిజ అని పెళ్లి చేస్తుడు అని చిచ్చు చిసింద్రి అని వేషాలు ఉండేవి అందులో. అంతా అన్నయ్య ఆల్ ఇండియా రేడియో అన్నయ్య గ్రూపే మొత్తం అంతా. పొద్దున్న సరిగ్గా 8ంటికి వాకిట్లో వ్యాన్ వస్తుందండి. వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళబుద్ధి అవుతుంది.